హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ ఏరియా అంతా కూడా తిరుచానూరు పద్మావతి అమ్మవారి తెప్పోత్సవాలకు సంబంధించి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి అనే దాని గురించి నేను ఇప్పుడు వీడియో చూపించబోతున్నాను. తెప్పోత్సవాలకు సంబంధించి మెయిన్గా కోనేరులో అయితే జరుగుతాయి తెప్పోత్సవాలు. పుష్కరిణిలో, పుష్కరిణి కోనేరు. ఈ తెప్పోత్సవం అంటేనే తెప్ప ఊరేగింపు కాబట్టి తెప్పని పుష్కరిణిలో ఊరేగింపు చేసేదాన్ని తెప్పోత్సవాలుగా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు టెంపుల్కు చుట్టుపక్కల పరిసరాలు నేను ఎలా ఉన్నాయి అని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముఖ్యంగా ఇది కనిపించే వీడియోలో కనిపించే అంతా కూడా తెప్పోత్సవానికి జరిగే మండపం లోపలికి కోనేరులోకి దిగే దారి. ఈ చుట్టుపక్కల పరిసరాలను కూడా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. ఈ తెప్పోత్సవం కోనేరులోకి దిగే ఏరియాలోనే ముందు పక్క సూర్యనారాయణ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఆపోజిట్లోనే ఈ తెప్పోత్సవాలకు సంబంధించి కోనేటిలోకి దిగే దారి అయితే ఉంటుంది. మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఈ ఎంట్రన్స్ లోంచి లోపలికి వెళ్తే తెప్పోత్సవానికి మండపం అయితే ఏర్పాటు చేశారు లోపల. ఆ మండపానికి సంబంధించి కూడా నేను ఈ పక్క నుంచి చూపించే ప్రయత్నం అయితే చేశాను. పుష్కరిణి చుట్టూ కూడా మెట్లు మీద వచ్చిన భక్తులంతా కూడా కూర్చొని చూడటానికైతే ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పుడు ఖచ్చితంగా సాయంత్రము 6:30 అయితే సమయం అయింది. సూర్యాస్తమయం కూడా జరిగింది. జరిగిన తర్వాత ఆకాశం కూడా బాగా ఎర్రగా కనిపిస్తూ ఉంది. ఈ లైటింగ్ వెలుతురులో తెప్పోత్సవం జరిగే మండపం కావచ్చు, అలాగే కోనేరులో పర్మనెంట్ మండపం ఏదైతే ఉందో ఆ మండపం కూడా లైటింగ్ వెలుతురులో దగదగ మెరిసిపోతుంది. అదేమో రాతి మండపము. ఇప్పుడు కోనేరులో ఏదైతే తెప్ప ఉత్సవం జరుగుతుందో తెప్పని నీళ్ళల్లో లాగుతున్నారో ఇది టెంపరీగా థర్మకోల్ షీట్స్ తోటి టెంపరీగా ఏర్పాటు చేసిన వెయిట్లెస్ మండపము. ఎక్కువ వెయిట్ లేకుండా తక్కువ వెయిట్ ఉండేటట్టుగా వెయిట్లెస్గా అయితే తయారు చేస్తారు. ముఖ్యంగా ఇది నీళ్ళల్లో తిరగాలంటే కొంచెం బరువు ఎక్కువగా ఉంటే అటు ఇటు ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైన కాడికి వెయిట్లెస్ సంబంధించిన సామాన్లు అయితే ఉపయోగించి ఈ ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా ఇప్పుడు పుష్కరిణి ఊరేగింపు అయితే మొదలైంది తెప్పోత్సవము. ఈ తెప్పోత్సవం మొదలైన ప్లేస్ నుంచి మొత్తం 3 సార్లు అయితే ప్రదక్షిణ అయితే చేపిస్తారు కోనేరు చుట్టూ. ప్రధాన మండపం ఏదైతే ఉందో, మధ్యలో కోనేరు మండపం ఏదైతే ఉందో రాతి మండపము, ఆ రాతి మండపము చుట్టూ కూడా కోనేరు అంచులమ్మట, పుష్కరిణి అంచులమ్మట భక్తులకి చూసేదానికి వీలుండేటట్టుగా మెట్ల మీద చూడవచ్చు. మెట్ల మీద చుట్టూ కూడా భక్తులు అయితే కూర్చొని ఉన్నారు. అలాగే చుట్టూ అంతా కూడా పుష్కరిణి చుట్టూ కూడా భక్తులు చూడటానికి అవకాశం అయితే బాగా కల్పించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా వాతావరణము, ఇక్కడ లైటింగు, వాతావరణం చూసుకుంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. పైన ఆకాశం కూడా ఎర్రగా కనిపిస్తూ ఉంది. సూర్యాస్తమయం అయిపోయింది కాబట్టి 6:30 తర్వాత ప్రోగ్రాం మొదలైంది కాబట్టి ఈ ప్రోగ్రాం అంతా కూడా జూన్ 7వ తారీఖు జరుగుతున్న ప్రోగ్రాం ఇది. జూన్ 7 నుంచి 11 వరకు అయితే ఈ ఉత్సవాలు అయితే జరిగాయి. ఇప్పుడు వీడియో నేను అప్లోడ్ చేసేటప్పటికి లేట్ అయిపోయింది కాబట్టి అన్నీ జరిగిపోయినట్టుగానే చెప్పుకోవాలి కాబట్టి జరిగినాయి అని చెప్పుకోవాలి. చాలా బాగా అయితే జరిగినాయి. ముఖ్యంగా ఈ తెప్పోత్సవాలకు సంబంధించి 4 రోజుల్లో 4 రకాలుగా అయితే ఈ తెప్పోత్సవాలు అయితే జరుగుతాయి. అమ్మవారికి, స్వామివారికి, సూర్యనారాయణ స్వామి, అలాగే అక్కడ తిరుచానూరులో ఉండే స్వామివార్లకి అందరికీ కలిపి కూడా ఈ తెప్పోత్సవం అయితే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా భక్తులు చూడటానికి చేసిన ఏర్పాట్లు కూడా గేట్ల ద్వారా పుష్కరిణిలోకి మెట్ల మీదకి దిగి కూర్చొని చూసే విధంగా అయితే బాగా ఏర్పాట్లు అయితే చేశారు. అక్కడ తెప్పోత్సవంలో ఆ సిబ్బంది ఎవరైతే ఉన్నారో అంతా కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా టీటీడీ వారి నిర్వహణలోనే జరుగుతున్నాయి కాబట్టి టీటీడీ ఆధ్వర్యంలోనే తిరుచానూరుకు సంబంధించిన ప్రతి కార్యక్రమం జరుగుతుంటుంది కాబట్టి శ్రీ పద్మావతి అమ్మవారు ఈ తెప్పోత్సవాల గురించి టీటీడీ వారు నిర్వహించే విధానం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ తెప్పోత్సవంలో కోలాటము లాంటివి, చెక్క భజన లాంటి ప్రదర్శనలు కూడా చేశారు. అవి నేను ఎక్కువగా చూపించదలుచుకోక నేను వాటిని వీడియో అయితే తీయలేదు. ఇలాగే ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ తిరుచానూరులో ఎలాగైతే తెప్పోత్సవాలు జరుగుతున్నాయో ఇదే సమయంలో అప్పలాయగుంటలో కూడా వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించి అక్కడ కూడా నేను కొంత వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అక్కడ కొంత కోలాటము అవన్నీ తీశాను, వీడియో తీశాను కాబట్టి అవి ఇవి మొత్తం ఒకేసారి జరిగే కార్యక్రమాలు కాబట్టి ఈ వీడియోస్ అనేది వెంట వెంటనే రిలీజ్ చేయాలి కాబట్టి అందుకని నేను ఇక్కడ కోలాట ప్రదర్శన అయితే చూపించలేదు. అప్పలాయగుంటలో జరిగే కార్యక్రమాల్లో నేను కోలాట ప్రదర్శన అలాగే భరతనాట్యం లాంటివి కూడా అక్కడైతే ఏర్పాటు చేశారు. ఆ వీడియోలో నేను అవి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు తెప్పోత్సవంలో మొత్తం పూర్తిగా ఒక ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకొని తీసుకొచ్చారు. ఇక్కడ వీడు సిబ్బంది ఎవరైతే ఉన్నారో నీళ్ళల్లో లాగే విధంగా కూడా మోకులు పట్టుకొని లాగే విధంగా కూడా చాలా పర్ఫెక్ట్గా లాక్కొస్తున్నారు. కొంత మామూలుగా చెరువుల్లో, నదుల్లో, సముద్రాల్లో తెడ్డు వేసే విధానం ఎలా ఉందో అలా కూడా బొంగుల ద్వారా తెడ్డు వేసే విధానంగా కూడా చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఎవరికి ఏ ఇబ్బందులు రాకుండా మోకుల ద్వారా గట్టు మీద చుట్టూ తిరుగుతూ మోకుల ద్వారా లాగే విధానం కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ వీడియోలో ఇద్దరు ఎంబడి చూడొచ్చు. ఈ పక్క అమ్మట బాగా మోకులు పట్టుకొని ముందుకైతే వస్తున్నారు. చాలా మంది సిబ్బంది అయితే ఉన్నారు. అలాగే నీళ్ళల్లో మధ్యలో కూడా ఒక చిన్న తెప్ప లాంటిది అయితే ఏర్పాటు చేసుకొని అక్కడ కూడా మోకులు అందిస్తూ రాతి మండపం ఏదైతే ఉందో మధ్యలో నీళ్ళకి కోనేరుకు మధ్యలో ఏదైతే రాతి మండపం ఉందో ఆ రాతి మండపం మధ్యలో కూడా కొంతమంది సిబ్బంది అయితే మోకుల ద్వారా లాగే విధానం అయితే చేస్తున్నారు. తెప్ప కదిలే విధానాన్ని తిరిగే దిశలను బట్టి వాళ్ళు మోకులు అయితే లాక్కుంటూ వెళ్తున్నారు. చాలా బాగా అయితే జరుగుతుంది. ఈ కోనేరులో నీటి నిల్వ కూడా ఎక్కువ లోతు లేకుండా 3 నుంచి 4 అడుగులు మాత్రమే లోతు ఉండేటట్టుగా అయితే వాటర్ని అయితే లెవెల్ని మెయింటైన్ చేశారు. కోనేరు కూడా చాలా పరిశుభ్రంగా ఉంది. ఏర్పాట్లు అయితే బాగా చేశారు. జరిగే కార్యక్రమాలు కూడా బాగా జరిగినాయి. ఇలా ఇప్పుడు మనం వీడియోలో కనిపిస్తుంది అయితే పద్మావతి అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి దర్శనానికి వెళ్ళే క్యూ లైను. అలాగే టెంపుల్ పైన కూడా చాలా అద్భుతమైన లైటింగ్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే మనకు ఆకాశంలో చందమామ కూడా కనిపిస్తూ ఉంది. టెంపుల్ వెనక వైపు నుంచి ప్రధానంగా క్యూ లైన్ మొదలయ్యే వైపుకి నేను ముందుకు వెళ్తూ ఇక్కడ దారి మధ్యలో అమ్మవారికి సేవలో ఒక గజ వాహనం అయితే ఉంది. గజేంద్రుడు అయితే ఉన్నాడు. అలాగే ఇక్కడ సిబ్బంది వచ్చిన భక్తులకి ఆశీర్వాదం చేపిస్తున్నట్టుగా ఏనుగు చేత తొండం చేత తల మీద అయితే దీవెనలు అయితే ఇప్పిస్తున్నారు. ముఖ్యంగా అలాంటి దీవెనలు అయితే ఇప్పిస్తుంటారు, బాగానే ఉంది. కానీ ఎవరైనా కెమెరా కానీ సెల్ ఫోన్ పట్టుకొని వీడియో లాంటిది ఫోటో లాంటిది తీస్తుంటే మాత్రం సిబ్బంది నివారిస్తున్నారు, తీయొద్దు ఆపండి అని అదైతే గట్టిగా చెప్తున్నారు. ఇదంతా కూడా టీటీడీ వారి రూల్స్ ప్రకారం అలా వీడియోలు తీయకూడదని వాళ్ళకి చెప్పినట్లయితే ఉన్నారు. చాలా చోట్ల ఇక్కడనే కాదు, తిరుచానూరులో కాదు, తిరుమలలో కూడా, అలాగే తిరుపతిలో కూడా కొన్ని సందర్భాల్లో గోవిందరాజు స్వామి టెంపుల్ వద్ద కావచ్చు, ఇలా తిరుచానూరు అమ్మవారి వద్ద కావచ్చు, తిరుమలలో స్వామివారి ప్రధాన ఆలయానికి సమీపంలో అక్కడ కూడా ఏనుగుల్ని తిప్పుతూ ఉంటారు కాబట్టి అక్కడ కూడా ఇలా ఆశీర్వాదం వరకే అయితే తీసుకొని ఇస్తుంటారు. కానీ ఏనుగు తొండం చేత ఆ తల మీద దీవెనలు అయితే ఇప్పిస్తుంటారు. కానీ ఫోటోలు వీడియోలకు అయితే అలో చేయట్లేదు. ఇలా నేను కొంత దూరం నుంచి కొంత చూపించే ప్రయత్నం అయితే చేశాను. దగ్గర నుంచి అయితే వాళ్ళు తీయట్లేదు కాబట్టి నేను ఇట్లా అమ్మవారికి సంబంధించి తెప్పోత్సవాలని వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇది ప్రధాన క్యూ లైన్కి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి అయితే క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది. వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.